ఈరోజు నా చేతికి వాళ్ళు దొరకని వాళ్ళు పని చెప్తా. అప్పు తీసుకుంటారు, తిరిగి ఇవ్వను అంటున్నారు. నన్ను కుక్కలాగా తిప్పిస్తున్నారు. ఎవరమ్మ ఇంట్లో అప్పు తీసుకునేది? అప్పు అడగడానికి వచ్చినప్పుడు తలుపేసుకుని ఇంట్లో ఉండేది.
రండన్నా.
ఎక్కడమ్మా మీ ఇంటి అయినా?
పనికెళ్ళున్నాడన్నా.
6 నెలలు అవుతుందమ్మా, వడ్డీ ఇవ్వలేదు, అస్సలు ఇవ్వలేదు. ఇంకెప్పుడు ఇస్తారు?
అన్నా కొంచెం అర్థం చేసుకోండన్నా, మేము ఒక స్థలంలో డబ్బు అడిగి ఉన్నాము. అది దొరికిన వెంటనే మొదట మీకే ఇస్తామన్నా.
6 నెలల నుండి ఇదే పాట పాడుతున్నారమ్మా, మీరు ఇంకెప్పుడు ఇస్తారు? ఏమని చెప్పి మీరు అప్పు తీసుకున్నారు? పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలనే కదా. నేను హాస్పిటల్ కోసం పెట్టుకున్న డబ్బు ఇచ్చాను, ఇంతకాలమైనా తిరిగి ఇవ్వలేదు. ఎప్పుడు మీరు ఇస్తారు? అస్సలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు.
అన్నా కొంచెం ఓపికతో ఉండండి అన్నా, ఖచ్చితంగా డబ్బు తిరిగి ఇచ్చేస్తామన్నా.
ఇదంతా కాదమ్మా, ఈరోజు డబ్బులు ఇస్తేనే ఇక్కడి నుండి వెళ్ళిపోతా.
అన్నా కోప్పడకండి అన్నా, నా భర్త రాగానే చెప్పి ఏర్పాటు చేస్తామన్నా.
ప్రతిరోజు 100 రూపాయలు పెట్రోల్ పోసుకొని మీ ఇంటికి వచ్చి వచ్చి పోతున్నాను. ఎప్పుడు మీరు డబ్బులు ఇస్తారు? ఇదంతా కుదరదమ్మా. నేను ఒక వారం టైం ఇస్తున్నామ్మా, అంత లోపల అస్సలు వడ్డీ నువ్వు తిరిగి ఇచ్చేసేయండి, లేదా నన్ను ఈ విధంగా చూడలేరు, ఇబ్బంది పడతారు.
అన్నా ఒక నిమిషం అన్నా.
ఏంటమ్మా
అన్నా తప్పుగా అనుకోకన్నా, ఈ 100 రూపాయలు పెట్రోల్కి పెట్టుకోండి అన్నా.
ఇదంతా? ఒక డబ్బులో తీసుకునింది 1,00,000 రూపాయలు, ఇచ్చింది 100 రూపాయలు. పెట్రోల్కి పెట్టుకోవాలంట.
హలో, ఎక్కడున్నారండి?
చెప్పమ్మా. కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నానమ్మా.
లేదండి, ఈరోజు ఉదయాన మూర్తి అన్నయ్య వచ్చి తిట్టి వెళ్ళాడండి.
అవునా?
ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వండి అని చెప్పి భయంకరంగా తిట్టారండి. ఈ వారంలోనే ఇవ్వాలని చెప్పి వెళ్ళాడండి.
సరేమ్మా, ఏదోలా వడ్డీ అయినా రెడీ చేసిద్దాం, అప్పుడైనా సైలెంట్గా ఉంటాడు.
తర్వాత ఈరోజు ఉదయాన జరికా స్కూల్ నుంచి కాల్ చేశారండి. పాపకింకా 10,000 రూపాయలు ఫీజు పెండింగ్ ఉందని చెప్పారండి. వెంటనే కట్టమని చెప్పి కాల్ చేశారండి.
సరే చూద్దాం, ఏదోలా అడ్జస్ట్ చేద్దాం.
మీరు ఓనర్ దగ్గర అడుగుతాని చెప్పారు కదా, అడిగారా?
సార్ దగ్గర అడిగా. సార్, మా పాపకు స్కూల్ ఫీజు కట్టాలి, ఒక 10,000 రూపాయలు ఇవ్వండి సార్.
స్కూల్ ఫీజు కట్టేది బాగానే ఉంది, కానీ ఇంతకుముందు తీసుకున్న డబ్బులు ఇంకా అవ్వలేదు. ఎక్కువ ఎక్కువగా అప్పులు చేసి జీతంతో ఏం చేస్తున్నావు నువ్వు? ఇక మీద నా దగ్గర అప్పు అడగద్దు. ఇక బండి తీయ్యా.
అలానే అండి. మీరు ఎలా అయినా చూసి ఏర్పాటు చేయండి. మీరు ఈవినింగ్ వచ్చేటప్పుడు కొంచెం పప్పు, నూనె, బియ్యము తీసుకురండి. ఎందుకంటే ఇంట్లో ఏం లేదండి.
సరే మా, ఖచ్చితంగా తీసుకుని వస్తా.
నేను ఒకదాన్ని బ్లౌజ్ కుట్టిన డబ్బులు 100 రూపాయలుంటే అవి గాని మూర్తి అన్నయ్య దగ్గర పెట్రోల్ కానీ ఎత్తిచ్చేసానండి.
ఒక్క నిమిషం ఉండు, కస్టమర్ కాల్ చేస్తున్నాడు, నేను తిరిగి కాల్ చేస్తా. సార్ లొకేషన్కి వచ్చాను, ఎక్కడున్నారు సార్? వెయిట్ చేయండి సార్, వస్తున్నాను. Sir OTP.
ఓటీపీయా?
అవును సార్.
4218 18.
42. Okay sir. Sir helmet వేసుకోండి.
బ్రదర్, హెల్మెట్ అంతా ఎవరు వేసుకుంటారు? హెయిర్ స్టైల్ చెడిపోతుంది. బయలుదేరదాం పదా. మనకు తెలియని పోలీసా? మీరు వేసుకోండి హెల్మెట్. అవునవునవును, కరెక్ట్ లొకేషన్కి వెళ్ళండి.
పోవచ్చా సార్?
బ్రదర్ బ్రదర్ ఒక నిమిషం ఒక నిమిషం
ఓకే సార్.
ఒక నిమిషం.
ఓకే.
హలో బుజ్జి, మా బయలుదేరినమ్మా. అడ్డా ఇదే బయలుదేరను బయలుదేరను బయలుదేరను. ఒక్క నిమిషం. హాయ్, ఇంట్లో మా నాన్న ఉన్నారు, ఆయన మేనేజ్ చేసుకుని వచ్చి రావడానికి ఆలస్యమైంది. అరే రే రే, కోప్పడొద్దు, పక్కన ఏదైనా ఐస్ క్రీమ్ ఉంటే తింటా ఉండు, 5 నిమిషాలు నేను వచ్చేస్తాను, కోప్పడొద్దు. Okay okay okay, bye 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 bye. వెళ్దాం బ్రదర్, వెళ్దాం వెళ్దాం వెళ్దాం, భయపడకుండా వెళ్ళండి, చూసుకుందాం.
Okay sir. Okay okay.
మనకు తెలియని పోలీసా అని నేను చూసుకుంటాలే.
బ్రో ఇక్కడే. అబ్బా, ఎంతైందన్నా?
62 రూపాయలు.
62?
అవును సార్.
మీకు జీపేలో పంపిస్తాను.
ఓకే.
మీ నంబర్ చెప్పండి.
98 239 99 66 2.
9823999666. 62? పే చేసేసా. Okay brother.
Thank you. ఛా, అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఈఎంఐ వాడు పట్టేశాడే. ఏం చేయాలో అర్థం కావట్లేదే. అయ్యో
మీరు ఈవినింగ్ వచ్చేటప్పుడు కొంచెం పప్పు, నూనె, బియ్యము తీసుకురండి. ఎందుకంటే ఇంట్లో ఏం లేదండి.
దేవుడా.
Praise the Lord sister.
Praise Lord brother.
ఎలాగున్నారు?
చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
బాగున్నాను దేవుని కృప వలన.
చెప్పండి బ్రదర్.
వ్యాపారం అంతా ఎలా జరుగుతుంది?
నేను ఎప్పుడు బిజినెస్ బ్లెస్సింగ్ ప్లాన్లో జాయిన్ అయ్యానో అప్పటి నుండి చాలా సూపర్గా జరుగుతుంది బ్రదర్.
వినుటకు చాలా సంతోషంగా ఉంది. వచ్చే వారం వ్యాపార ఆశీర్వాద కూడిక జరుగుతుంది, తప్పక మీరు పాల్గొనండి.
ఖచ్చితంగా brother.
Thank you sister, thank you.
Okay brother.
Brother ఒక్క నిమిషం.
Yes brother, praise the Lord.
Praise Lord, praise Lord, praise Lord brother. మీరు మాట్లాడుతుందన్న విన్నానండి. నేను బిజినెస్ బ్లెస్సింగ్ ప్లాన్ జాయిన్ అవ్వాలండి. మీరే నాకు హెల్ప్ చేయండి.
ఖచ్చితంగా రండి, నేను మీకు సహాయం చేస్తాను.
Thank you, thank you brother.
రండి.
చాలా thank you brother.
పర్వాలేదు బ్రదర్, వచ్చే వారం ప్రార్థన కూడిక జరగనై ఉంది.
సరేనండి,
ఖచ్చితంగా మీ కుటుంబంగా పాల్గొనండి.
సరేనండి, ఖచ్చితంగా వస్తాం.
God bless you.
Thank you, thank you. Sister, meeting ఎక్కడ జరుగుతుంది?
పైన సెకండ్ ఫ్లోర్లో జరుగుతుంది.
ఓ thank you.
ఓకేమ్మా, thank you.
నాకు నా శరీరంలో దేవుడు ఇంత మంచి స్వస్థతను దయచేశాడు. మా కుటుంబంలో ఇలాంటి అద్భుతం చేసినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
గట్టిగా చప్పట్లు కొడదామా? మరొక సాక్ష్యం.
నా పేరు అఖిలన్. మాకు సొంతగా ఒక ఎలక్ట్రానిక్ షాప్ ఉండింది. నా భార్య కూడా సొంతగా టైలరింగ్ షాపు పెట్టుకునింది. నాకు ఇద్దరు కుమార్తెలు. ఏమైందో తెలియదు కానీ మా బిజినెస్లో సడన్గా నష్టం వచ్చింది. చాలా లాస్ వచ్చింది. నాకేం చేయాలో తెలియలేదు. మా ఇద్దరు పిల్లలకి స్కూల్ ఫీజు కూడా కట్టడానికి కూడా కష్టపడుతుండేవాళ్ళం. అప్పు మీద అప్పు అయిపోయింది. ఏం చేయాలో నాకు తెలియలే. అప్పుడు ఒకరోజు నేను వచ్చి ప్రార్థన గోపురానికి వచ్చి ప్రార్థించుకున్నాను. వ్యాపార ఆశీర్వాద పథకం గురించి విన్నాను. నేను దాని గురించి విని దాంట్లో జాయిన్ అయ్యాను. ఇక్కడికి వచ్చి ప్రార్థించే అనేకుల యొక్క జీవితాల్లో అద్భుతాలు జరిగాయి. అదేవిధంగా నా జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయని నమ్మకంతో ఉన్నాను. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదామా?
బ్రదర్, ఒక్క నిమిషం, మీతో మాట్లాడాలి. బ్రదర్, మీరు స్టేజ్లో చెప్పిన సాక్ష్యం విన్నాను. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నా లైఫ్లో జరిగినట్టుగానే నాకు అనిపించింది. ఒక్క నిమిషం బ్రదర్, సారీ. హలో, చెప్పురా. క్లయింట్ వచ్చారా? నేను వచ్చేస్తాను. Sorry brother, important client visit.
Okay,
ఇమీడియట్గా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి. కన్ఫర్మ్ మీరు మా ఆఫీస్కి రావాలి. మీరు రావాలి సిస్టర్, చాలా మాట్లాడాలి.
okay.
Bye bye bye.
కూర్చోండి కూర్చోండి. టీ కాఫీ ఏమన్నా తీసుకుంటారా?
పర్వాలేదు సార్.
బై the way, నా పేరు స్టీఫెన్, ఆర్కే గార్మెంట్స్లో ఎండి.
ఓకే సార్. Okay sir.
నిన్న మిమ్మల్ని జీసస్ కాల్స్లో మీట్ అయ్యింది మా బ్రదరే.
సార్ లేరా?
సార్ ఒక ముఖ్యమైన పనుండి బయటికి వెళ్ళారు.
Okay sir.
తర్వాత నిన్న ప్రేయర్ మీటింగ్లో మీరిచ్చిన సాక్ష్యం గురించి అన్న నాతో చెప్పారు. ఎంత ఆశ్చర్యం! మా జీవితంలో ఏం జరిగిందో అలాగే మీ జీవితంలో కూడా జరిగింది.
ఓ
అది విని నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
అవునా సార్?
ఎందుకంటే మేము కూడా గార్మెంట్స్లో పెట్టుకుని నమ్మకూడని కొంతమందితో కలవడం వల్ల అంతా లాస్లో పోయింది.
ఓ
అప్పుడు నా ఫ్రెండ్ వల్ల jesus calls గురించి తెలుసుకున్నాను. వెంటనే అక్కడికి వెళ్ళాను. వ్యాపార ఆశీర్వాద పథకం గురించి చెప్పారు. వెంటనే జాయిన్ అయ్యాను.
ఓకే.
దాని తర్వాత నా గురించి, గార్మెంట్స్ గురించి ప్రార్థించారు. నేను కోల్పోయిందంతా రెండంతలుగా తిరిగి వచ్చింది.
ఓ
ఈ రోజుకి అన్ని టెక్స్టైల్స్లో మన గార్మెంట్స్లో రెడీ అయ్యే క్లాత్సే కావాలని క్యూలో నించుంటున్నారు. ఈరోజు నా లైఫ్లో జరిగిన అద్భుతమే మీ జీవితంలో కూడా జరుగుతుంది.
thank you.
నా దగ్గర ఉన్న గార్మెంట్స్కు వచ్చే ఆర్డర్స్లో 50% మీరే చేయబోతున్నారు. ఏం చూస్తున్నారు? ఇది అడ్వాన్స్ చెక్గా ఉంచుకోండి. తీసుకోండి సిస్టర్. దీని తర్వాత ఫర్దర్గా మా మేనేజర్ మిమ్మల్ని కలుస్తాడు. మీకు కావాల్సిన మిషన్స్, ఎక్విప్మెంట్, ఆఫీస్ కావాల్సినవన్నీ వాళ్ళు రెడీ చేస్తారు. ఒక వారంలో స్టార్ట్ చేయొచ్చు. తర్వాత బ్రదర్, మా షోరూంలో మీకు మేనేజర్ జాబ్ వెయిట్ చేస్తూ ఉంది. ఇంకొక వారంలో మీరు జాయిన్ అవ్వచ్చు, సరేనా?
చాలా thank you sir.
వందనాలండి.
అనుకోనే లేదు సార్.
నాకు thanks చెప్పొద్దు. జీసస్ కాల్స్కి వెళ్ళి ప్రేయర్ చేసి దేవుడికి thanks చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నాకు టైం అయింది, ముఖ్యమైన పని ఉంది, వెళ్ళొస్తా.
Okay sir, thank you sir.
Thank you.
నా పేరు ఎంపీ ధరణి అఖిలన్. నా భార్య పేరు హెప్సిబా. నా పెద్ద కుమార్తె 12th చదువుతుంది. చిన్న కుమార్తె జెరికా 7th చదువుతుంది.
నా భర్త ఐటీఐ చేసి ఎలక్ట్రానిక్ సర్వీస్ చేస్తున్నారు ఇప్పుడు.
నా బిజినెస్ అంతా చాలా డల్గా ఉండింది. కాల్స్ కూడా వచ్చేవి కావు. నా భార్య ఇంట్లో టైలరింగ్ చేస్తుండేది. ఆవిడికి కూడా ఆర్డర్స్ వచ్చేది కావు. అలాంటి కష్టకరమైన సమయంలో మనసు చాలా బాధగా ఉండేది.
ఆర్థిక కష్టములు వచ్చినప్పుడు మేము అప్పు తీసుకున్నాము.
ఇంట్లో మా పిల్లలకి ఫీజు కట్టలేని కష్టమైన సమయంలో కూడా మాకు మంత్లీ ఫ్యామిలీ రన్ చేయడానికి కూడా టైట్ అయిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అటువైపు బస్సులో వెళ్తున్నప్పుడు బీచ్ స్టేషన్కి ఆపోజిట్లో jesus calls అని బోర్డు చూశాను. అప్పుడు నేను నా భార్య సరే లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వద్దాం అనుకున్నాం. ఆ jesus calls బోర్డు కింద ఒకటి రాసుంది, మీ దుఃఖము సంతోషముగా మార్చబడునని. ఆ వాక్యాన్ని చూసిన వెంటనే సరే లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వద్దాం అనుకున్నాం. అలా నమ్మకంతో నేను నా భార్య లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాం. వ్యాపార ఆశీర్వాద పథకం అనే ఒక కూడిక జరుగుతుంది, దాంట్లో మీరు కలుసుకోండి బ్రదర్ అని చెప్పారు.
మన పరిస్థితులను దేవుడు మారుస్తాడు. మన ఆదాయాన్ని దేవుడి చేతిలో ఇచ్చినప్పుడు దాన్ని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. దాని గురించి మాకు వివరంగా చెప్పినప్పుడు వెంటనే మేము బిజినెస్ బ్లెస్సింగ్ ప్లాన్లో జాయిన్ అయ్యాము.
వాళ్ళు చెప్పిన ఆ మాటలతోనే మా లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్గా మారుతుందని అనిపించింది.
జాయిన్ అయిన మొదటి రోజు నుంచే పరిస్థితులు మారడం చూసాము. టైలరింగ్లో నాకు చాలా ఆర్డర్స్ రావడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడికి స్తోత్రం.
తర్వాత పిల్లలకు ఫీజు కట్టే విషయం అయితే కానీ మాకున్న అన్ని అవసరాలు తీర్చుకొని ఇప్పుడు మేము సమాధానకరంగా ఉన్నాం.
కష్టంతో దుఃఖంతో లోపలికొచ్చిన మాకు ఆ దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చి ఇప్పుడు మమ్మల్ని అధికంగా ఆశీర్వదించాడు.
అనేకులు ఈ జీసస్ కాల్స్కి రావాలని, నాలాగా వాళ్ళు కూడా ఫలించి వారి జీవితంలో ఉన్న కష్టాలు తొలగాలని నేను దేవుని ప్రార్థిస్తున్నా.